Lok Sabha ఎన్నికల వేళ తాను చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదం కావడం, బీజేపీకి కొత్త అస్త్రాలను అందించడంతో Sam Pitroda Congress overseas chairperson పదవికి రాజీనామా చేశారు. ఇది నిజంగా ఆత్మహత్య సదృశ్యం. అసలే అటు బీజేపీ చార్ సో పార్ నినాదంతో రెచ్చిపోతుంది. అదే సమయంలో ప్రతిపక్షం చేసే తప్పులు అధికార బీజేపీకి అస్త్రాలుగా మారుతున్నాయి. మోదీ ఈ మాటలను బ్రహ్మాస్త్రాలుగా మలుచుకుంటున్నారు. ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ అధ్యక్షుడు sam pitroda చేసిన ఈ వ్యాఖ్యలు బీజేపీకి ప్రచారాస్త్రాలుగా మారాయనడంలో సందేహం లేదు. గతంలో పరివార్వాద్ అనే విషయంలోనూ అదే జరిగింది. కాంగ్రెస్ నేతలు చేసిన కొన్ని వ్యాఖ్యల్ని మోదీ చక్కగా వాడేసుకున్నారు. ఇప్పుడు అంతే. కాంగ్రెస్ సీనియర్ సభ్యుడు, అందులోనూ అమెరికాలో చికాగోలో ఉండే sam pitroda ఏకంగా దేశంలోని వివిధ రాష్ట్రాల ప్రజలను సంబోధిస్తూ చేసిన వ్యాఖ్యలు సరిగ్గా ఎన్నికల సమయంలో అందిపుచ్చుకున్నారు మోదీ. దీంతో కాంగ్రెస్ పార్టీ మొహం కందిపోయిందంటే అతిశయోక్తి కాదు. వెంటనే ఆయన తన పదవికి రాజీనామా చేశారు. ఆయన రాజీనామాను కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే వెంటనే ఆమోదించినట్లు ఏఐసిసి వర్గాలు తెలిపాయి. గతంలో వారసత్వ పన్ను అంశంపై పిట్రోడా చేసిన వ్యాఖ్యలను భాజపా అస్త్రంగా మలుచుకోగా, ఇవాళ దక్షిణ, ఈశాన్య, ఉత్తర భారతీయులపై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. sam pitroda వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీ ఆలోచన ధోరణికి నిదర్శనమంటూ భారతీయ జనతా పార్టీ మండిపడింది. అవి జాత్యహంకార వ్యాఖ్యలు అని ఆరోపించింది. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు, బీజేపీ ముఖ్యమంత్రులు, సీనియర్ నేతలు కాంగ్రెస్ పార్టీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వరంగల్లో ఎన్నికల ప్రచారం చేసిన ప్రధాని నరేంద్ర మోదీ పిట్రోడా వ్యాఖ్యలపై ఘాటు విమర్శలు చేశారు. రూపురేఖలకు బట్టి దేశ ప్రజలను బాడీ షేమింగ్ తో అవమానిస్తున్నారని మండిపడ్డారు. పిట్రోడా వ్యాఖ్యలకు స్పందనగా వెంటనే అస్సాం సీఎం హిమంత్ బిశ్వశర్మ ఎక్స్ లో స్పందించారు. మేము చూడ్డానికి భిన్నంగా కనిపించినప్పటికీ అంతా భారతీయులమని ఆయన అన్నారు. తాను ఈశాన్య ప్రాంతానికి చెందిన భారతీయుడిగానే అనిపిస్తుందని చెప్పారు. దేశ ప్రజలు భారతీయుల వారసులని, దేశాన్ని ఆక్రమించుకున్న వారి వారసులని కాంగ్రెస్ చెప్పే ప్రయత్నం చేస్తుందని బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై ఘాటుగా దుయ్యబట్టారు. ఇంతకీ కాంగ్రెస్ ఓవర్సీస్ సీనియర్ నేత sam pitroda ఏమన్నాడంటే, దక్షిణ భారతదేశంలో ప్రజలు ఆఫ్రికన్ల మాదిరిగా కనిపిస్తారని, ఈశాన్య భారతంలో చైనీయుల మాదిరిగా ఉంటారని sam pitroda వ్యాఖ్యానించారు. ఒక వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో భారత్లో ప్రజాస్వామ్యం ప్రకాశవంతంగా ఉందని చెబుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అక్కడక్కడ కొన్నిసార్లు ఘర్షణ పడినా డెబ్బై ఐదు ఏళ్లుగా భారతీయులు సంతోషకరమైన వాతావరణంలో కలిసే జీవిస్తున్నారని పిట్రోడా చెప్పుకొచ్చారు. ఎన్నో విభిన్నతలు ఉన్నప్పటికీ భారత్ కలిసే ఉందన్న ఆయన తూర్పు భారతదేశంలో ప్రజలు చైనీయుల్లా, పశ్చిమాన అరబ్బుల్లా, ఉత్తరాదిన తెల్లగా, దక్షిణాదిన ఆఫ్రికన్ల వలె కనిపిస్తారని చెప్పారు. ఎవరెలా ఉన్నా పెద్ద విషయం కాదన్న పిట్రోడా తమంతా అన్నదమ్ములు, అక్క చెల్లెలమని అన్నారు. గుజరాతీ ఆయన తాను దోశ, ఇడ్లీని ఇష్టపడతాను అని చెప్పారు. ఇవి ఇకపై దక్షిణ భారతదేశ ఆహారం కావన్నారు. తాము భాషలు, ఆచారాలు, ఆహారం, మతాలను పరస్పరం గౌరవించుకుంటామన్నారు. దేశ ప్రజలు రంగును పోల్చుతూ పిట్రోడా చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా పెను దుమారం రేపాయి. నిజానికి చాలా కాలంగా sam pitroda congress పార్టీకి ఓ గుదిబండలా మారుతున్నాడన్న విషయాన్ని అధిష్టానం పట్టించుకోలేదు. ప్రతి విషయంలోనూ తనదైన కామెంట్స్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ పరువు తీస్తున్నా ఎందుకో పార్టీ పట్టించుకోలేదనే అనిపిస్తుంది. ఇంతగా పార్టీని నష్టపరుస్తున్న తనను ఎందుకు వదిలించుకోలేకపోతుందో ఏమో కానీ ఎన్నికల కీలక దశలో ఆయన చేసే వ్యాఖ్యలు పార్టీకే నష్టం కలిగిస్తున్నాయి. sam pitroda మనసు లోతుల్లోకి, ఆయన ఉద్దేశాల్లోకి ఎవరు వెళ్లేంత సీన్ ప్రస్తుతం ఎన్నికల హాట్ సీజన్ లో ఉండదు. ఈ పోలింగ్ వేడిలో బీజేపీ పార్టీ అమాంతమైన వ్యాఖ్యల్ని అందుకుని కాంగ్రెస్ పార్టీని కార్నర్ చేసింది. అవకాశాన్ని చక్కగా వాడుకున్నారు ప్రధాని మోదీ. అయితే కాంగ్రెస్ లో ఓ ఆనవాయితీ దశాబ్దాలుగా కొనసాగుతుంది. పార్టీకి నష్టం వచ్చే సమయంలో అది నాయకుల వ్యక్తిగత అభిప్రాయం అనే ప్రకటన తరచూ చేస్తుంటారు. ఇప్పుడు అంతే. అబ్బే అవి అమెరికాలో చికాగోలో ఉన్న sam pitroda వ్యక్తిగత వ్యాఖ్యలంటూ భారత్ కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేసింది. ఆయన మాటలకు పార్టీకి సంబంధం లేదు, మేము ఆయన మాటలను సమర్థించడం లేదు అనే డ్యామేజ్ కంట్రోల్ కూడా Congress party senior leader Jairam Ramesh నుంచి వచ్చేసింది. అయితే ఈలోపుగా బీజేపీ చేయాల్సిన డ్యామేజ్ చక్కగా చేసేసింది. ఈ sam pitroda సామాన్యుడు కాదు. ఆ మధ్య అమెరికాలోని వారసత్వ పన్నును ప్రస్తావిస్తూ వివాదాన్ని రాజేశాడు. అది మా పార్టీ అధికారిక విధానం కాదని ఏకంగా ఖర్గే తోసిపుచ్చాల్సి వచ్చింది. ఇప్పుడేమో సరిగ్గా ఎన్నికల మధ్య పిట్రోడా మరో పిచ్చి వివాదాన్ని తలకెత్తుకున్నాడు. నిజంగా ఇది అవసరం లేని వివాదం. అసలు ఎవరు అడిగారు భారతదేశంలో ప్రజలు ఎవరు ఎలా కనిపిస్తారో అని? ఆయనేమో భారతదేశంలో దక్షిణాన ప్రజలు ఆఫ్రికన్ లాగా, తూర్పున చైనీయుల్లాగా, పశ్చిమాన అరబుల్లాగా, ఉత్తరాన శ్వేత జాతీయుల్లాగా కనిపిస్తారు అంటూ పిచ్చి కూతలకు దిగాడు. ఇది అవసరమా? సరిగ్గా ఎన్నికల సమయంలో జరిగిన ఈ నష్టం కాంగ్రెస్ తట్టుకోగలదా అని అంటున్నారు పరిశీలకులు. గమ్మత్తేమిటంటే ఎలక్షన్స్ అంటూ లేకపోతే దేశంలోని వైవిధ్యాన్ని, అనేకంలోని ఏకతను చెప్పడం sam pitroda ఉద్దేశం. అనేక భాషలు, అనేక జాతులు, అనేక సంస్కృతులు అయినా సరే చిన్న చిన్న తగాదాలు తప్ప డెబ్బై ఐదు ఏళ్లుగా కలిసిమెలిసి ఉంటున్న నిజమైన ప్రజాస్వామిక దేశం అనే ఆయన చెప్పాలనుకున్నాడు. దేశంలోని ఏ ఏ ప్రాంతాల ప్రజలు రూట్స్ ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చారు, జాతుల నడుమ తేడాలేమిటి అన్నది చెప్పాలనుకున్నాడు. నిజానికి ఈ విషయంలో ఎప్పటి నుంచో అకాడమిక్ చర్చ కొనసాగుతూ ఉంది. sam pitroda తను ఏం చెప్పాలనుకున్నాడో గానీ చెప్పిన తీరు మాత్రం మొరటుగా ఉంది, సరైన తీరులో లేదు. దక్షిణాది ప్రజలు ఆఫ్రికన్ లాగా కనిపించడం ఏమిటి, నాన్సెన్స్. అలాగే ఈశాన్యం, తూర్పు ప్రాంతాల్లో ప్రజలు చైనీయులు ఏమిటి? ఇది ఒక రకంగా ప్రజల వర్ణాన్ని, రూపురేఖల్ని అవమానించడమే, ఒక రకంగా బాడీ షేమింగ్ చేయడం అని అంటున్నారు విశ్లేషకులు. అస్సాం సీఎం తెరపైకి వేగంగా వచ్చేసి నేను ఈశాన్యమే కానీ నేను ఇండియన్, అలాగే కనిపిస్తాను, దేశంలో బోలెడంత వైవిధ్యం కానీ అందరూ ఒకటే, కనీసం ఈ ఒక్క విషయాన్నైనా సరిగ్గా అర్థం చేసుకో అంటూ కాంగ్రెస్ పార్టీకి కౌంటర్ ఇచ్చేశాడు. కంగనా రనౌత్ అయితే ఈ పోలికలు, ఈ వ్యాఖ్యలు జాతి వివక్షే అంటూ తీర్మానించేసింది. రాహుల్ గాంధీ గురువు కదా, ఇలాగే మాట్లాడతాడు అని రాహుల్ వైపు తిప్పేసింది ఇష్యూని. ఇప్పటికీ ప్రధాని మోదీయే sam pitroda వ్యాఖ్యలపై మండిపడ్డారు. శరీరవర్ణం ఆధారంగా దేశ ప్రజల్ని అవమానించడానికి, విభజించడానికి ఇదొక ప్రయత్నమని ఎదురుదాడికి దిగారు. శ్రీకృష్ణుడి శరీరవర్ణం కూడా నలుపే అని గుర్తు చేశారు. రాహుల్ గాంధీ సమాధానం ఇవ్వాలన్నారు. అంతేకాదు, ఇష్యూకు ఇంకాస్త ట్విస్ట్ యాడ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము అభ్యర్థిత్వాన్ని ఎందుకు వ్యతిరేకించిందో ఇప్పుడు అర్థమవుతుందన్నారు. రవిశంకర్ ప్రసాద్, నిర్మలా సీతారామన్ వంటి ప్రముఖులే కాకుండా చివరకు శివసేన వంటి కాంగ్రెస్ మిత్రపక్షాలు కూడా ఈ విషయంలో అనుకోని విధంగా డిఫెన్స్ లో పడ్డాయి. sam pitroda అనాలోచిత వ్యాఖ్యలతో శివసేన లీడర్ ప్రియాంక చతుర్వేది సైతం కొట్టిపారేసింది. ఆయన ఏమైనా కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ మెంబరా, స్టార్ క్యాంపైనరా, అసలు ఈ దేశంలో ఉంటాడా అంటూ ప్రశ్నించింది ఆమె. కాంగ్రెస్ ను నష్టపరచడానికి మోదీలు, యోగిల కన్నా ఇలాంటి శామ్ పిట్రోడాలే ఎక్కువ ప్రయత్నిస్తున్నారని అంటున్నారు విశ్లేషకులు. అయితే ఒక ప్రశ్న మాత్రం భారతదేశంలో వస్తుంది. అదేంటంటే అసలు ఈ కామెంట్ చేయడానికి ఈయనెవరు అని. ఇదెందుకు ఇప్పుడు బలంగా తెర మీదకు వచ్చిందంటే ఎనభై రెండు ఏళ్లు ఈ ఎగ్జిమా పేషెంట్ శామ్ పిట్రోడాను కాంగ్రెస్ ఎందుకు ఇన్నేళ్లుగా భరిస్తుంది, గాంధీ కుటుంబం కూడా ఎందుకు వెనకేసుకుని వస్తుంది? ఇది ప్రశ్న.